ప్రార్థనా పత్రిక, బుధవారం 29/5/2024. ఆత్మలో ముద్రించబడిన సింహాసనం యొక్క శక్తి. అపోస్తుల కార్యములు 1:3. ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. మీరు మొదట ఇతరులకు ఏమి చెప్పాలి? ఇది సింహాసన శక్తి. అది ఆత్మలో ముద్రించబడాలి. ఒకసారి అది ఆత్మలో ముద్రించబడితే అది ఎప్పటికీ మార్చబడదు. అప్పటి నుంచి పనులు ప్రారంభం కానున్నాయి. అందుకే తక్షణం జాగ్రత్తలు తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయి. మొదట, ఇది త్వరగా పాత ముద్రలను తొలగిస్తుంది. తన 12 వ్యూహాలను ఉపయోగించి సాతాను మనిషిలో నన్ను నాటాడు మరియు అతనిని నాశనం చేశాడు. మీరు దీనిని గ్రహిస్తే సాతాను కోటలు కూలిపోతాయి. 2వ కొరింథీయులు 10వ అధ్యాయం 3-5 వచనాలు. యేసు తన 3 సంవత్సరాల బహిరంగ పరిచర్యలో ఆశీర్వాదాల గురించి, ప్రార్థన, ఆరాధన, పరలోకం మరియు మెస్సయ్యను గురించిన వారి తప్పుడు ఆలోచనను మార్చుకోమని ప్రజలకు చెప్పాడు. ఒక్కసారి వారు అలా చేస్తే చీకటి దుర్గములు కూలిపోతాయి. రెండవది, అది యేసు ఇచ్చిన దానితో ముద్రించబడుతోంది. మరో మాటలో చెప్పాలంటే ఇది కల్వరి ఒడంబడిక. యోహాను సువార్త 19:30. ఆలివ్ పర్వతం యొక్క మిషన్ మరియు మార్కు యొక్క మేడగది యొక్క శక్తితో ముద్రించబడింది. అపోస్తల కార్యములు 1:1-8 వచనాలు. అలా చేస్తే ప్రతి ఆరాధన సమయంలో సమాధానాలు వెలువడతాయి. అపోస్తల కార్యాలు 2:1-47 వచనాలు. ఇంకా మార్గం అపోస్తల కార్యాలు 11:19-30 మరియు భవిష్యత్తు చూడవచ్చు. రోమపత్రిక 16:1-27 వచనాలు. పేతురు యోహాను సువార్త 21వ అధ్యాయము 15-18. పౌలు అపోస్తల కార్యాలు 9వ అధ్యాయము 1-15 మరియు రోమా 16లోని వ్యక్తులు సువార్తతో ముద్రించబడ్డారు. మీరు ప్రార్థనపై దృష్టి పెట్టడానికి సమయాన్ని కేటాయించినట్లయితే మీరు ఆధ్యాత్మిక సమస్యలను, వ్యాధులు మరియు సాతానును ఓడించగలరు. మీరు యేసు ఇచ్చిన వాటిపై దృష్టి పెడితే చీకటి యొక్క దుర్గము కూలిపోతుంది మరియు నూతన దుర్గము సృష్టించబడుతుంది. 1. నన్ను మార్చే ఏకాగ్రత. మౌంట్ హోరేబ్. దేవుడు మోషే మరియు ఏలియాలను హోరేబు పర్వతానికి పిలిచాడు. బైబిల్లో కొండ, సముద్రం, అరణ్యం మరియు 40 రోజులు అనే పదాలు చాలాసార్లు కనిపిస్తాయి. అవన్నీ ఏకాగ్రతతో అనుసంధానించబడి ఉన్నాయి. నన్ను రక్షించడానికి మీకు ఖచ్చితంగా ఏకాగ్రత సమయం ఉండాలి. 2. సంఘమును మార్చే ఏకాగ్రత. ఒడంబడికను పట్టుకొని ఏకాగ్రతతో కూడిన వ్యక్తులు గుమిగూడినప్పుడు పనులు జరిగాయి. అపోస్తల కార్యములు 1:14 వచనం. మరియు పెంతెకోస్తు సమాధానం వచ్చింది. అపోస్తల కార్యములు 2:1. ఫలితంగా 3000 మంది శిష్యులు లేచారు మరియు పద ఉద్యమం ప్రారంభమైంది.
అపోస్తల కార్యాలు 2:41-42 వచనాలు. మరియు చెల్లాచెదురుగా ఉన్నవారు కూడా గుమిగూడారు. అపోస్తల కార్యాలు 11:19. మీరు సంఘములో పరిచర్య చేస్తున్నప్పుడు ప్రజలు తమను తాము రక్షించుకోవడంపై దృష్టి పెట్టడానికి మీరు తప్పక సహాయం చేయాలి. 3. ప్రపంచాన్ని మార్చే ఏకాగ్రత. యెరూషలేమును విడిచి వెళ్ళవద్దని యేసు తన శిష్యులకు చెప్పాడు. ప్రపంచాన్ని రక్షించేందుకు సిద్ధం కావాలని ఆయన కోరారు. అదనంగా అతను వారిని వేచి ఉండమని చెప్పాడు. వారు పరిశుద్ధాత్మతో నింపబడితే వారు భూదిగంతముల వరకు సాక్షులుగా అవుతారని ఆయన స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు ప్రారంభించి ప్రార్థన ద్వారా మీరు తప్పనిసరిగా 7 దుర్గములు, 7 ప్రయాణములు మరియు 3 సూచనలు ప్రారంభించాలి. దేవుని రాజ్యాన్ని ఆస్వాదించడం ద్వారా పునఃసృష్టికి క్షేత్రానికి వస్తుంది. ఇంకా కనిపించని సాతాను రాజ్యానికి కట్టుబడి ఉండాలి. అలా చేయడం వల్ల ప్రపంచ రాజ్యం మారిపోతుంది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ వారం సింహాసనం యొక్క శక్తి అని ముద్రించడానికి సమయమును రూపొందించండి. నీ శక్తి ద్వారా నా జీవితాన్ని కొత్తగా ప్రారంభించడానికి, సాక్షిగా మారడానికి నాకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.